జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. 19/8/24 అనగా ఆగస్టు 19 సోమవారం శ్రావణమాస పౌర్ణమి మరియు శ్రావణమాస సోమవారం శాశ్వతమైన ఐశ్వర్యాన్ని ఇచ్చే అద్భుతమైన అటువంటి శ్రావణ పౌర్ణమి సోమవారం త్వరలో ఉన్నది. ఈ శ్రావణ పౌర్ణమి సోమవారం మహాదేవునికి పూజ, అభిషేకం అనేక జన్మల నుండి ఉన్న దారిద్ర్యాన్ని తొలగించి అష్టైశ్వర్యాలను, శాశ్వతమైన స్థితిని కలిగిస్తుంది. అందరూ అంటుంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇది నిజం. కానీ ఇందులో మరొక సూక్ష్మ ధర్మం కూడా ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నప్పటికీ కాల ప్రభావం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహములో కూడా లోపం కలుగుతుంది. అనగా ఆ అనుగ్రహమే మనందరినీ కర్మలోకి, గర్వంలోకి, పొగరులోకి ప్రవేశించేలా చేస్తుంది. దీనికి ఎన్నో గొప్ప ఉదాహరణలు మీకు తెలుసు. అందులో ఒక గొప్ప ఉదాహరణ దక్ష ప్రజాపతి. అనగా సమస్త దేవతల అనుగ్రహము ఉన్నప్పటికీ ఈశ్వరుని యొక్క అనుగ్రహం లేకపోతే పైన చెప్పిన లోపములు మనలోనికి ప్రవేశిస్తాయి. కానీ ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే కాలము, విధి మనకు సహకరిస్తాయి. అనగా పై చెప్పిన కర్మబంధములో నుండి, గర్వము అనే ఉచ్చ నీచ స్థితుల నుండి, నేను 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 అనే పొగరు నుండి మనము బయటపడేలా కాలము, విధి మనలను హెచ్చరిస్తాయి. కావున ఈ శ్రావణ మాస పౌర్ణమి సోమవారం ఇలాంటి గొప్ప స్థితిని ఈశ్వరుని యొక్క దయ, ప్రేమ, అనుగ్రహము, కరుణ, ఆశీర్వాదము మనకు కలుగ చేయును. కావున ఇటువంటి శ్రావణ మాస పౌర్ణమి సోమవారం సమస్త విశ్వమునకు ఆది అనంతము అయినటువంటి కాశీ విశ్వనాథునికి, కాలమే తానుగా ఉన్న విశ్వనాథునికి, అందరి విధిరాతను మార్చగలిగిన మహాదేవునికి మీ నామ గోత్రాలతో, మీ కుటుంబంలో ఉన్న వారందరి పేర్లతో శ్రావణ మాస పౌర్ణమి రోజు పంచామృత అభిషేకము లేదా రుద్రాభిషేకము జరిపించబడును. ఇందులో భాగం కాదలిచిన వారు ఈ నెంబరుకు 9611678545 ఈ నెంబరుకు సంప్రదించగలరు. మరియు ఈ నెంబరుకి మాత్రమే మీ నామ గోత్రాలను చక్కగా పంపించగలరు. ఈ శ్రావణ మాస పౌర్ణమి సోమవారం అభిషేకం వల్ల కలుగు ప్రయోజనములు: శాశ్వతమైన ఐశ్వర్యము, శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు, శాశ్వతమైన ఆధ్యాత్మిక జ్ఞానం పరిపక్వత, సూక్ష్మ జ్ఞాన ధర్మ రహస్యముల అవగతం అగుట, నిష్కర్మగా జీవుడు మారి ధర్మ స్వరూపంగా తానే మారుట, కాలము విధి మనకు ఒక గొప్ప మిత్రునిగా మార్గము చూపుట, కాలము విధి మీ రాతను మీకు తెలియపరచుట, మీ ఇష్ట దేవతల దర్శనము, వారి సత్సాంగత్యము దొరుకుట, ఇలా ఎన్నో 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 అత్యంత గొప్ప విశేషమైనటువంటి ఫలితములు కలుగును. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.